అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రజా తీర్పు సునామీలో కొట్టుకుపోయిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం మొదటిసారి మీడియాతో మాట్లాడిన చింతకాయల అయ్యన్నపాత్రుడు. నేను పన్నెండు సార్లు పోటీ చేశాను, కానీ ఎన్టీ రామారావు హయాంలో సైతం ఇంతటి మెజారిటీ ఎప్పుడూ చూడలేదు. దౌర్భాగ్యుడు జగన్ కు ముఖ్యమంత్రిగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన అనంతరం నర్సీపట్నం వచ్చిన మాజీ మంత్రి అయ్యన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపై విమర్శించారు. కూటమిలో అందరూ ఐక్యంగా పనిచేసి చెత్తన కొడుక్కి సమాధి కట్టాం. పవన్ కళ్యాణ్ కు రెండు చేతులతో నమస్కారం చేస్తున్నా. రాష్ట్రంలో ప్రజా తీర్పు ఒక సునామీ, ఎవరు ఊహించని ఫలితాలు వచ్చాయి. ఎన్టీఆర్ హయాంలో సైతం ఇటువంటి మెజార్టీలు రాలేదు. మోడీ సహకారంతో రాష్ట్రానికి పూర్వ వైభవం రావాలంటే కేంద్రం అవసరం తప్పనిసరి. పథకాలతో పాటు శాశ్వతమైన అభివృద్ధి పనులు కావాలి. పోలవరం పూర్తి కావాలి. విశాఖకు సుజల స్రవంతికి నిధులు కావాలి.
జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టినటువంటి ప్రజానీకానికి మనందరం కూడా నమస్కారాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చూశాను, నా అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో, వీడు పెద్ద సైకో అని చెప్పి మొదటి నుంచి చెప్తూ ఉన్నాను. ఎందుచేతంటే అతను నమ్మి అన్ని సీట్లు ఇచ్చి అధికారాన్ని ఇస్తే ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఈ చెత్త నా కొడుకు. అటువంటి వ్యక్తికి ఈరోజు జనం వచ్చినటువంటి సమాధానం చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను భారతదేశంలో అనేక ఎలక్షన్లు కూడా అబ్జర్వ్ చేశాను. నేను ఇదొక సునామీ, అన్ని వర్గాల వారిని కూడా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇందా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ ఆడు మాట్లాడడం. ఎప్పుడైనా మాట్లాడాడండి ఆయన?
లేదండి.
ఆ ప్రెస్ మీట్లో అంటాడు, నా అక్కా చెల్లి అంత ఎక్కడ పోయారండి, నేను పెన్షన్లు ఇచ్చిన వాళ్ళందరూ నాకు ఎందుకు ఓట్లు వేయలేదండి.
మరి రియంబర్స్మెంట్ కూడా ఇవ్వలేదండి.
ఇందులో మాట్లాడితే పదహారు కేసులు పెట్టినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది అభిమానులు, నాయకులు మా ఇంటికి వచ్చి నాకు మేము ఉన్నాం సార్ మీకు ధైర్యంగా అని చెప్పి నాకు చెప్పారు. వాళ్ళందరూ కూడా మన ఎలక్షన్లో నాకు ఎంతో సాయం చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిన సాయం చేశారు ఈ ఎలక్షన్లో. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నర్సీపట్నం ప్రజలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.